కానీ మీరు ఏం చేస్తారు? ఇంత ఇదిగా ఉన్నారు, ఒక హెల్మెట్ ఎందుకు కొట్టుకోగలరు మీరు? ఆల్రెడీ మేము ఒక 1 మంత్ నుంచి helmet awareness ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాం, అయినా సరే మీరు హెల్మెట్ పెట్టుకోకపోతే ఎలాగండి? వాల్యుబుల్ బైక్ ఎంత ఇది? నా జావా బైకా? ఎంత ఉంటుందండి ఇది?
2.25.
2.25 lakhs. Lakhs అన్నప్పుడు అవతల పక్క పెట్టించు. ఇమీడియట్గా మీరు ఏమనుకోవద్దు, హెల్మెట్ కొని తెచ్చుకొని బండి ఇస్తాం. అంటే యాక్చువల్గా మీకు ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతారో ఏదైనా పర్లేదు, ఎందుకంటే మేము 1 మంత్ నుంచి ఆల్రెడీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తాం. మీ సేఫ్టీ మీరు చూసుకోవాలి, మీ సేఫ్టీ మీరు చూసుకో. ఇప్పుడు చూడండి, ఇలా రామ్మ ఒకసారి, ఇలా రా ఒకసారి. ఆల్రెడీ ఇతనికి హెడ్ ఇంజరీ అయింది చూసారా, యాక్సిడెంట్ హెడ్ ఇంజరీ అయింది ఇదిగోండి. అయినా సరే ఇతను హెల్మెట్ పెట్టుకోలేదు. అదే కానీ హెల్మెట్ పెట్టుకుంటే హెడ్ ఇంజరీస్ అవుతాయా? ఇమీడియట్గా మీరు హెల్మెట్ తెచ్చుకోండి. ఒక 5 నిమిషాలు ఇన్కన్వీనియన్స్ అయినా పర్లేదు, హెల్మెట్ పంపించేస్తాం, మీ ఫైన్ కూడా ఇంపోజ్ చెయ్యం. ఓకే, వెరీ గుడ్, పెట్టేసుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. బండి దగ్గర ఏమండి, మీరు ఇప్పుడు కరెక్ట్గా ఉన్నారు, ఎందుకంటే మీ బండికి మీ హెల్మెట్ సరిపోయింది. ఇలా రావటం వల్ల మేము ఎవరు బండి ఆపం, ఓకేనా? బండి ఎవరు ఆపరు. ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ పెట్టుకోండి, ఎవరు బండి ఆపరు. మీ వాల్యుబుల్ బండికి మీ యొక్క మీ హెడ్ కూడా ప్రొటెక్షన్ ఉండాలి కాబట్టి ఓకే, వెళ్ళిపోండి. Thank you.